హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో అయితే మీకు ముందుకు తీసుకొస్తున్నాను. అది రామతీర్థం. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నాటి ఆలయం అది. ఈ ఆలయం చరిత్ర మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఆ ఆలయం చూపించడానికి అయితే మీకు నేనైతే రెడీ అయ్యాను. ఆ కనిపించే కొండ మీద ఉంది రాముని యొక్క ఆలయం. ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా చూపిద్దామనుకుంటున్నాను మీకు. పైనుంచి కూడా మీకు మొత్తం వ్యూ పాయింట్ అంతా కూడా చూపిస్తాను. నా ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా కాస్త సమయం ఉన్నట్టయితే మాత్రం చిన్న కామెంట్ పెట్టండి తప్పకుండా. మిమ్మల్ని ఎక్కువగా కోరుకునేది ప్రతి వీడియోలో చెప్పేదే, నా ఛానల్ నా వీడియో చూసేటప్పుడు మాత్రం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. Thank you, thank you very much. మనమైతే రామతీర్థం ఊళ్ళోకి అయితే వస్తాం. ఇక్కడి నుంచి దగ్గరే కొండ మీదకైతే మనం పైకి ఎక్కి వెళ్ళాలి. మనం కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత అయితే మాత్రం రైట్ తీసుకోవాలి. కొండ దగ్గర వరకు అయితే బైక్ వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా రామతీర్థం ఊరు. పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్నటువంటి ఈ ఊరు అయితే మాత్రం చాలా అందంగా ఉంది. పైనుంచి అయితే మాత్రం లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. మొత్తం చూపిస్తాను. పురాతన ఆలయం ఉండేది. ఈ మధ్యకాలంలో రాముని విగ్రహాలు పగలగొట్టడం వల్ల మళ్ళీ కొత్త విగ్రహాలు చేయించి కొత్త గుడి కట్టారు. చాలా ఏళ్ళ చరిత్ర నాటి ఈ ఆలయం చూపించడానికి అయితే మీకు రెడీ అయ్యాను. తప్పకుండా విజయనగరం వస్తే మాత్రం కంపల్సరీగా చూడండి, ఈ ఆలయం చూడడానికి రండి. ఇంతవరకు రాలేని వాళ్ళు మాత్రం నా ఛానల్ చూసి, నా ఛానల్లో ఉన్న వీడియో చూసి ఆనందించి చిన్న కామెంట్ మాత్రం పెట్టండి. తప్పకుండా పెడతారని అనుకుంటున్నాను. Thank you, thank you very much. ఇవే మెట్లు. ఈ మెట్లన్నీ కూడా చాలా ఎక్కువ మెట్లు ఉన్నాయి. ఒకే కొండ మీద తులసి కట్టినట్టుగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. బాగుంది, చాలా అంటే చాలా మెట్లు ఉన్నాయి.
బుధవారం మోటోలాగర్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ఉన్నటువంటి వెయ్యి సంవత్సరాల క్రితం నాటి పదిహేనవ శతాబ్దంలో ఉన్నటువంటి టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చాం. అదే రామతీర్థం. ఆ కొండ మీదకి ఎక్కుతున్నాం. పైకి పైకి వెళ్ళిన తర్వాత మొత్తం హిస్టరీ, దీని రామతీర్థం యొక్క హిస్టరీ మొత్తం అంతా కొంచెం చెప్తాను, తప్పకుండా చూడండి. నా చాలా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.
చాలా దూరం అయితే పైకి ఎక్కాం. కొంచెం దూరం వరకు మాత్రమే మెట్లు ఉన్నాయి, అక్కడి నుంచి మెట్లు లేవు. కానీ గ్రిల్ చేశారు పట్టుకొని ఎక్కడానికి. చాలా ఆవేశం కూడా వస్తుంది. పైకి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. Thank you. వస్తుంది దగ్గరికి. ఇక్కడి నుంచి గ్రీనరీ మొత్తం చూడండి ఎంత అందంగా ఉందో. ఇదే రామతీర్థం ఊరు. ఈ కొండ అంతా కూడా మొత్తం ఒకటే రాయిలా కనిపిస్తుంది, రెండో రాయి అంటూ లేదు. మొత్తం కొండ మొత్తం ఒకటే సింగ యాక్సెలా. చూద్దాం, మనం ఇంకా పైకి వెళ్దాం.
మనమైతే చాలా దూరం పైకి వస్తాం, టెంపుల్ దగ్గరలోకి అయితే వస్తాం. ఇక్కడ నుంచి అయితే మాత్రం లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఆవేశం వచ్చింది ఎక్కేటప్పుడు అయితే మాత్రం, ఎందుకంటే చాలా పైకి ఉంది. పూర్వకాలాన్ని కట్టారు గుడి, అంత ఎంత మహిమాన్వితమైనటువంటి టెంపుల్ చూడాలి మీరు అందరూ కూడా.
మనం చివరికి పైకి టెంపుల్ దగ్గరికి అయితే వస్తాం.
కొత్తగా నిర్మించారు ఇది. ఇంతకుముందు అయితే పాత గుడి టెంపుల్ ఉండేది, ఇప్పుడు మళ్ళీ మొత్తం కొత్తగా రెడీ చేశారు మొత్తం అంతా కూడా.
చాలా దూరం పైకి ఎక్కవలసి రావడం వల్ల ఆవేశం
మనమైతే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని, ఇక్కడ భీముని గుహ కూడా ఉంది, ఇక్కడ కూడా వెళ్దారనుకున్నాం.
టెంపుల్ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
వే తెలియాలి, ఇక్కడ ఎవరు చెప్పడానికి కూడా ఎవరు లేరు.
పూర్వం పాత టెంపుల్ మళ్ళీ రీస రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
చూద్దాం.
అదే మీరు చూడొచ్చు.
టెంపుల్ అయితే మాత్రం చాలా పెద్ద టెంపుల్ అయితే కట్టారు. గజస్తంభం, ధ్వజస్తంభం సారీ, చాలా బాగుంది. లోపలైతే మాత్రం వీడియోస్ తీయట్లేదు, అందుకే బయటనే లొకేషన్ తీసాం. లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
కొండపై ఉన్న శ్రీ కోదండరామ స్వామి వారిని దర్శించే భక్తులు లోతైన ప్రమాదకరమైన ఈ చెరువులో
ఇక్కడ కోనేరు ఉంది, అందులో మాత్రం దిగకూడదని చెప్పి రాశారు, అది కూడా మీకు చూపిస్తాను.
భక్తులు ఎవరైనా దీనిలోకి దిగరాదని
చెరువు అంటే చిన్నది, అందులో దూకుట ఈదుట దిగి స్నానాలు కూడా చేయకూడదంట, చాలా లోతుగా ఉంటుందంట ఇది.
ఇదే కొలను ఇందులో కూడా దిగి స్నానం కూడా చేయరాదని బోర్డు హెచ్చరిక జారీ చేసింది.
అదే ఈ కోనేరు, చూశారు కదా. ఇది చూసిన తర్వాత మనం భీముని గుహ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఎవరైనా తెలిస్తే చూద్దాం.
ఆల్రెడీ
నేనైతే లోపల వీడియో తీయలేదు, అందుకే బయట నుంచి మొత్తం టెంపుల్ అంతా చుట్టూ షూట్ చేశాను.
లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
మనం భీముడి గుహ దగ్గరికి అయితే మనం వెళ్దాం.
ఇంత మంచి లొకేషన్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు.
Let's go.
మీరు కొంచెం రండి, చూడండి, మీకు చూస్తే మీకే తెలుస్తుంది.
రారా.
ఇక్కడ తామర పువ్వులు కూడా ఉన్నాయి చిన్న చిన్న గోతుల్లోని. ఇవే చూశారు కదా తామర. చూద్దాం ఇంకా ఎదరికి వెళ్ళిన తర్వాత ఇంకా ఏముంటుందో మొత్తం అంతా కొంచెం చూపిస్తాను మీకు. అయితే గోతులు చాలా పెద్దవి ఉన్నాయి, మరి అవి ఏంటో తెలియదు, ఇక్కడ చెప్పడానికి కూడా ఎవరు లేరు. చూశారు కదా తామర పువ్వులు, సూపర్ కదా. ఇంకా మనం ఇక్కడ నుంచి మొత్తం లొకేషన్ చూపిస్తాను మీకు. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి టెంపుల్ వ్యూ చాలా అంటే చాలా మంది ఫొటోస్ కూడా చాలా ఎక్కువ తీసుకున్నాం అక్కడ. చాలా బాగా వచ్చే ఫొటోస్ అయితే మాత్రం. ఇంకా టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ పిక్నిక్ స్పాట్ అయితే మాత్రం చా అమేజింగ్, చాలా బాగుంటుంది. ఇక్కడ శ్రీరామనవమి అయితే మాత్రం చాలా బాగా చేస్తారంట. అక్కడ జ్యోతి ప్రజ్వల జ్యోతి వెలిగించే ప్లేస్ ఇది. ఇక్కడ జ్యోతి వెలిగిస్తారు ఆ టైంలో.
శిఖర జ్యోతి,
చూశారు కదా. మనం పైకి ఎక్కి వ్యూ పాయింట్ కూడా చూపిస్తాను మీకు.
జ్యోతి తెలిగిన తర్వాత
పైకి ఎక్కచ్చో కూడా తెలీదు, కానీ ఎక్కి చూపిస్తున్నాను మీకోసం. ఇక్కడే జ్యోతి వెలిగిస్తారు. అంటే చూశారు కదా ఎంత పెద్దదో. ఊళ్ళో అందరికీ కూడా కనిపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. కింద నుంచి చూసినా సరే ఇక్కడ నుంచి టెంపుల్ చాలా అమేజింగ్గా కనిపించింది. లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా గ్రీనరీగా ఉంది. చూశారు కదా రామతీర్థం ఊరు కొండ పక్కనే ఉంది.
శిఖర జ్యోతి పైనుంచి వ్యూ పాయింట్.
పంట పొలాలు అయితే మాత్రం చాలా పచ్చదనంగా ఉన్నాయి.
మేము ఉడుపు వెళ్తాం కాబట్టి కాబట్టి మొత్తం అంతా క్లీన్గా కనిపిస్తుంది.
అప్పుడే వెళ్ళాం మేము చూడడానికి. ఇక్కడ భీముడి గుహ ఎక్కడుందనేది తెలియట్లేదు, ఎవరిని అడిగినా ఇక్కడ ఎవరు లేరు కూడా పైన.
న్యాచురల్ న్యాచురల్ ప్లేస్ సూపర్. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను.
చూద్దాం, చూసి కనిపిస్తే అది కూడా షూట్ చేసి మీకు అయితే చూపిస్తాను.
విజయనగరం నుంచి ఇక్కడికి మీరు ఎప్పుడైనా వస్తే తప్పకుండా విజయనగరం విజయనగరం నుంచి ఇక్కడికి పదిహేను కిలోమీటర్లు,
Thank you. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి.
పదిహేను కిలోమీటర్లు బై కార్లు కానీ బస్సులు కానీ ఉంటాయి.
ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
చూడండి,
Thank you, thank you very much.
ఇంత పురాతనమైన ఆలయం ఆలయం అయితే మాత్రం తప్పకుండా చూడాలి. టెంపుల్ అయితే మాత్రం మొత్తం అంతా రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ మధ్య జరిగిన ఇన్సిడెంట్లో రాముడి యొక్క చేతులు ఇరిచేయడం జరిగింది దుండగులు. అప్పుడు గుడి నిర్మాణం అప్పటి నుంచి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, చూసి ఆనందించండి.
ఇక్కడికి వచ్చి మాత్రం మాత్రం కంపల్సరీగా మనం ఫైవ్ అవర్స్ ఇక్కడ స్టే చేయాలి. మొత్తం కొండ అంతా కూడా ఒకటే రాయి, మీరు చూస్తున్నారు కదా. అది ఎండ తక్కువ ఉన్నప్పుడు అయితే మాత్రం మీరు కంపల్సరీగా ఇక్కడ కూర్చొని హాయిగా ఉండొచ్చు. చూసారు కదా ఎంత బాగుందో, గచ్చు చేసినట్టుంది చాలా. మనం కొంచెం ఎదరికెళ్దాం. చూసారు కదా రామతీర్థం ఆలయం పైన మాత్రం వ్యూ పాయింట్ మాత్రం మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. పైకి ఎక్కేటప్పుడు అయితే చాలా కష్టపడ్డాం, దిగేటప్పుడు కూడా అంతే కష్టపడ్డాం. కానీ మీరు ఎవరు వచ్చినా సరే పైకి మాత్రం వాటర్ బాటిల్స్ మాత్రం కంపల్సరీ పట్టుకెళ్ళండి. పైన తాగడానికి వాటర్ లేదు, అదొకటే ప్రాబ్లం. మిగతాదంతా కూడా బాగుంది, చాలా బాగుంది. కంపల్సరీగా మీరు ఆ మాత్రం వచ్చి చూడండి రామతీర్థం ఆలయం, చాలా అంటే చాలా బాగుంది. ఒక హిల్ ట్రెక్కింగ్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ దర్శించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది, చూడండి. Thank you.